వస్తానయ్యా.
వెళ్ళరా. ఆపవయ్యా గోవిందా, బంగారం లాంటి నెయ్యి బజార్లో అమ్ముకోవాలి కానీ ఇలా ప్రసాదంలో పోసి పాడు చేసుకోకూడదు.
అయ్యా గరుడ వాహనం గారు, మరి నాకు ఈ వంట మర్మం నేర్పరు.
అమ్మమ్మమ్మ, వంట మర్మం వైద్య మర్మం అన్నారు. ఆ తర్వాత నేర్చుకుందు కానీ ముందు ఈ డబ్బా బజారుకు వెళ్ళే విధానం చూడబోయ్.
అది నాకు తెలుసండి గరుడు వాహనం గారు. ఈ డబ్బాని ఇలా ఈ బుట్టలో పెట్టాలి, చెత్త చెదారం కప్పాలి. ఆ తర్వాత బయట పారవేస్తున్నట్టు ఇలా ఇలా ఇలా
పట్టుబడాలరా. ఇన్నాళ్ళు మిమ్మల్ని ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను, ఇప్పటికి దొరికారు. పదండి ధర్మకర్త గారి దగ్గరికి.
ఎందుకు
ఎందుకా? శానిటరీ ఇన్స్పెక్టర్ గారు వచ్చి శాంపుల్స్ తీసుకుని వెళ్లేదాకా మీరు ఒక అడుగు కూడా కదలటానికి వీల్లేదు.
గరుడు వాహనం, బాలభోగం ఆరగింపు కావాలి.
అయ్యా?
నైవేద్యమైందా?
అవలేదు, అవదు.
ఏ అదేమిటి బాబు, స్వామివారి కైంకర్యాలు యథావిధిగా జరగకపోతే దోషం కదూ?
ఈయన గారు అవనిచ్చాగా.
మీరు ఆగండి బాబు, ముందు వీళ్ళ కైంకర్యం సంగతి తేలాలి. వీళ్ళు చేసిన పాపాలు బయటపడాలి.
ఏమిటి నాయనా ఘర్షణ పడుతున్నారు?
సమయానికి వచ్చారు, అసలు నెయ్యి బజారుకు జారవేస్తున్నారు, కల్తీ నెయ్యితో ప్రసాదం వండుతున్నారు.
ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయన్నమాట.
ఇంకా ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి, వాటన్నిటికీ సాక్ష్యాలు ఉన్నాయి. మీకు కావాలంటే లిస్టు రాసిస్తాను.
నా అజమాయిషీలో ఇలాంటి ఘోరాలు జరుగుతాయని కలలో కూడా అనుకోలేదు.
కళ్ళెదుటే కనపడుతున్నాయిగా. శానిటరీ ఇన్స్పెక్టర్ గారు వచ్చి కల్తీని రుజువు చేస్తారు.
ఆయన ఎప్పుడు వస్తాడో? బాలభోగం ఆలస్యం కాకూడదు.
అది నిజమే. నేనే స్వయంగా శాంపుల్స్ రసాయన పరీక్షకు పంపిస్తాను.